దేశంలోని కొన్ని ప్రతిపక్ష పార్టీలు ఓటర్ రివిజన్ మీద Special Intensive Revision పేరిట బీహార్లో జరుగుతున్నటువంటి సరుకు వ్యతిరేకంగా గత 10 రోజులుగా భారత పార్లమెంట్లో ఓట్ల చోరీ జరుగుతుందని కొంతమంది నాయకులు, బాధ్యతాయుత స్థానంలో ఉన్న నాయకులు బాధ్యత లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది దురదృష్టకరం. వాళ్ళు పాలిస్తున్న కర్ణాటక రాష్ట్రంలోనే leader of opposition Rahul Gandhi గారు మాట్లాడిన మాటలు తప్పని విభేదించినందుకు ఆ రాష్ట్ర కేబినెట్ మంత్రిని ఒకరిని బలవంతంగా రిజైన్ చేపించింది కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం. నేను తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక పార్లమెంట్ సభ్యునిగా SIR ఎందుకు అవసరమో దేశ ప్రజల ముందు అందరి ముందు ఉంచాలని ఈరోజు ఒక చిన్న ఉదాహరణ తీసుకొని, ఒక గ్రామ పంచాయతీ నా పార్లమెంటు పరిధి మెదక్ పార్లమెంటు పరిధిలోని పటాన్ చెరువు అసెంబ్లీ నియోజకవర్గం, పార్లమెంటు సంఖ్య 6, అసెంబ్లీ సంఖ్య 40, గ్రామ పంచాయతీ పేరు Ailapur అనేటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించి ఓటర్ లిస్ట్ లో జరిగిన అవకతవకల్ని నేను మీ ద్వారా ఈ దేశ ప్రజలందరూ కూడా తెలియజేయాలనుకుంటున్నాను. జిల్లా స్థాయిలో ఎవరికి చెప్పినా మా బాధ అరణ్య రోదన అవుతుంది, దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టు అవుతున్నాయని అప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గౌరవనీయులు వికాస్ రాజు గారికి 15th April 2024 రోజు ఇదే ఆఫీస్కి వచ్చి 15th April 2024 రోజు తెలంగాణ ఎన్నికల అధికారి అప్పటి వికాస్ రాజ్ సార్కి మళ్ళీ సేమ్ దరఖాస్తునిచ్చి దాదాపు 700 పైచీలకు దొంగ ఓట్లు ఒకటే ఒక చిన్న పల్లెటూరులో ఆడైనా సార్ దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పినాం. ఇటు నుంచి దరఖాస్తులు అటు పోతున్నాయి, నో రెస్పాన్స్. అయితే ఇక్కడ మిత్రులందరూ కూడా గమనించాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా గమనించాలి. గన్నే ఓట్లున్నాయని ఎట్లా చెప్తావు, నీకేం తెలుసు అని అడిగే డౌట్ కూడా కొంతమంది మేధావులకు వస్తుంది. అందుకని Ailapur అనే ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎంతమంది ఇంటి పన్ను కడుతున్నారు, అధికారికంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద పెట్టి Ailapur అనేటువంటి గ్రామ పంచాయతీలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయని అడిగినాం. 1-1 తోటి మొదలైతే 3-8 వరకు ఇండ్లు ఉన్నాయి, ఈ ఇండ్ల సంఖ్య ఇదని చెప్పి గరిపట్టి హౌస్ ట్యాక్స్ కట్టేటువంటి ఇండ్ల డోర్ నెంబర్లు, ఆ ఇంటి యజమాని పేరు మొత్తం కూడా శాస్త్రీయంగా తీసుకున్నాం. ఆ ఊర్లో ఉన్న ఇంటి లాస్ట్ నెంబర్ 3-8కి పోయింది. 1-1 తోటి మొదలై 3-8 దాకా Ailapur లోపల ఇండ్లు ఉన్నాయి. ఇది నేను చెప్తున్న సొంత కవిత్వం కాదు, Ailapur పంచాయతీ సెక్రటరీ ఇచ్చినటువంటి ఇంటి పన్నుల రిజిస్టర్, గరిపట్టి రిజిస్టర్ అధికారికంగా సమాచార హక్కు చట్టం కింద తీసుకున్నాం. ఇప్పుడు పంచాయతీ ఏంది రఘునందన్ అడుగుతారు కావచ్చు. శ్మశానానికి డోర్ నెంబర్ ఇచ్చిర్రు, స్కూల్ కు డోర్ నెంబర్ ఇచ్చిర్రు, వాటర్ ట్యాంక్ కు డోర్ నెంబర్ ఇచ్చిర్రు, బోరింగ్ కు డోర్ నెంబర్ ఇచ్చిర్రు. కనబడ్డోళ్ళ తెచ్చి ఆ దొంగ నెంబర్ల కింద యాడ్ చేసిర్రు. 950 ఓట్లు ఉండాల్సినటువంటి Ailapur తాండాలో ఇవాళ ఓటర్ లిస్ట్ 2025 ఆన్లైన్ లో కనబడుతున్నటువంటి ఓటర్ లిస్ట్ చూస్తే పోలింగ్ స్టేషన్ నెంబర్ 126 ని మార్చేసి Ailapur కి మొత్తం 4 పోలింగ్ స్టేషన్లు ఇచ్చిర్రు. 126, 126/A ఉండే నేను పార్లమెంటుకు పోటీ చేసిన రోజు. అప్పుడు ఉన్నటువంటి 2 పోలింగ్ స్టేషన్లను తీసేసి ఇప్పుడు కొత్త నెంబర్లు ఇచ్చి polling station number 136, polling station number 137, polling station number 138 అని 3 కొత్త నెంబర్లు ఇచ్చి, అరే 1650 దొంగోట్లని మేమంటే ఇవాళ దాదాపు 2500 ఓట్లు Ailapur అనేటువంటి ఒక పంచాయతీలు వచ్చినాయి. నేను బహిరంగంగా సవాల్ విసురుతున్నా, జిల్లా కలెక్టర్ వస్తాడా, ఎలక్టోరల్ ఆఫీసర్లు వస్తారా, రాష్ట్ర ప్రభుత్వం ఇంకెవరైనా స్పెషల్ ఆఫీసర్ని పంపిస్తుందా? ఒక్కసారి మీరు Ailapur అనే ఊరికి రండి, ఊర్లో ఉన్న డోర్ నెంబర్లు చూడండి, ఆ ఇళ్ళల్లో ఉన్న మనుషుల్ని చూడండి. 950, 1000 కంటే ఎక్కువ ఓట్లు లేని ఊర్లో ఇలా దాదాపు 2400 ఓట్లు వచ్చినాయి. ఇగో ఇందుకనే భారత ప్రభుత్వం ఓటర్ లిస్ట్ ని మళ్ళీ వెరిఫై చేసి రివిజన్ చేయాలని డిమాండ్ చేస్తుంది. My straight question to Mister Rahul Gandhi, leader of opposition, is here in Telangana, the ruling party is your party only. You went to Karnataka, you went to Bangalore, you have taken one assembly and you said that there are duplication of votes. వీటి మీద ఖచ్చితంగా రివిజన్ జరగాల్సిందే. SIR తెలంగాణలో కూడా తన పనిని మొదలు పెట్టాలని భారతీయ జనతా పార్టీ పక్షాన చాలా స్పష్టంగా ఒక బాధ్యత గల పార్లమెంట్ సభ్యునిగా 2 ఓట్లను చూపించే Rahul Gandhi లొల్లి పెట్టిండు. నేను ఇక్కడ సుమారు 1000 ఓట్లు దొంగ ఓట్లు ఒక తాండాలు ఎన్రోల్ అయిన వాటిని తీసుకొచ్చి చూపెడతా ఉన్నా. అందుకని ఎలక్షన్ కమిషనర్ గారికి మేము సవినయంగా అప్పీల్ చేసినాం, దీని మీద అప్రోప్రియేట్ గా విచారణ చేయండి, దొంగ ఓట్లను తొలగించండి, డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ ఉంటే తొలగించండి అని ఈ రోజు ఒక వినతి పత్రం ఇచ్చినాం.